కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ శ్రీ వడలి రాధాకృష్ణ గారు సంకలనపరిచిన గ్రీన్ లైట్ ఏరియా కథాసంపుటి నుండి నడిబొడ్డు నిజం కథ. రచన శ్రీ వడలి రాధాకృష్ణ, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఎప్పటి నుండో అది ముసలయ్య కోరిక. దానిని తీర్చుకోవడానికి పై అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాడు. ముసలయ్య ఉద్దేశాలు వాళ్లకు పట్టవు. కూలి పనులు చేసుకునే వారి ఆలోచనలు పై అధికారులకు పట్టవన్న నానుడి నిజమవుతూనే ఉంది ఇక్కడ. అయినా చేతులు కట్టుకుని నిలబడి అభ్యర్థిస్తూనే ఉన్నాడు. అది అంత అవసరం అంటావా? ఏముంది సారు, వీరమాంబ తల్లి ప్రజలను చల్లగా చూసే దేవత. ఇక్కడ మన బస్టాండ్ బయట ఆ మూల చిన్న జాగాలో తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించినామంటే ప్రజల్ని కడుపులో పెట్టి చూసుకుంటాది. అవును ముసలయ్యా, ఈ ఊరిలో ఎంతమంది దేవుళ్ళు లేరు, దేవతలు కొలువు తీరలేదు. పైగా అందరికీ తీరువుగా గుళ్ళు కూడా కట్టించేసినారు. మరల ఇక్కడ మరో అమ్మోరి విగ్రహం అవసరమంటావా? ముసలయ్య నొచ్చుకున్నాడు. అయినా పెద్ద అధికారుల ముందు చిన్న బంట్రోతులకు ఇవన్నీ తప్పేవి కావు. గుడి అక్కర్లేదు సారు, మూల వేప చెట్టు క్రింద తల్లి విగ్రహం తెచ్చిపెట్టుకుంటాం, ప్రతి ఆదివారం కొబ్బరికాయ కొట్టుకుంటామంతే. ముసలయ్య వీరమాంబ తల్లిని నమ్ముకున్నాడు. ఆ తల్లిని దర్శించుకున్నాడు. అక్కడికొచ్చే తల్లి అని నమ్మి 10 కొబ్బరికాయలు కొట్టాడు. గుడి చుట్టూ పొర్లి దండాలు పెట్టి వచ్చినాడు. ఆనాడు అమ్మోరిని ఏ కోరిక కోరలేదు ముసలయ్య. ఆ తిరునాళ్లకు వెళ్ళి వచ్చిన తర్వాత వీరమాంబ తల్లి తన మనసులో నిలిచిపోయింది. అందుకే ఎందరినో ఆదుకునే తల్లిని తమ ఊరిలోనే పెట్టుకోవాలని తపన పడుతున్నాడు. పట్టు విడవడం లేదు. అవకాశం వచ్చినప్పుడల్లా అధికారులను అడుగుతూనే ఉన్నాడు. నీ ఉద్దేశం మంచిదే ముసలయ్యా, మంచి ఆలోచనను ఎవరూ కాదనలేరు. కానీ ఇది ఊరికి ప్రధాన కూడలి, అన్నీ ఇరుకు రోడ్లు, ప్రక్కనే బస్టాండ్ ఉంది, ఆవల ఆటో స్టాండు, ఆ పైన కార్ల స్టాండు, చాలా రద్దీ ప్రాంతం. చూస్తున్నాం కదా, తెల్లారిన దగ్గర నుండి రాత్రి అయ్యే వరకు ఊరంతా ఇక్కడే ఉంటుంది. ఇంత రద్దీ ప్రాంతంలో మరల ఈ రాళ్ళు రాతి విగ్రహాలు పెడతానంటే ఎలాగా? ఇటువంటి ముఖ్య కూడలలో విగ్రహాలు పెట్టేశాక 10 మంది అక్కడ నిత్యం కూడినారంటే ఎక్కడ ట్రాఫిక్ అక్కడ నిలిచిపోతుంది. అయినా నీ ఆలోచన నెరవేరాలంటే ఊరిలో ఎన్ని ఖాళీ జాగాలు లేవు చెప్పు. కుదరదు కాక కుదరదు అంతే. ఆనాడు ఈనాడు అడిగిన ప్రతి అధికారి నోట అదే మాట. కానీ వెర్రి ముసలయ్య ఆగడం లేదు, వెర్రిగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
ఇది చాలా చిన్న విషయం సార్. ఈ బక్కోడు మన బస్టాండ్లో హమాలీగా పనిచేసినోడు, మంచి పేరు తెచ్చుకుని రేపు మాపు రిటైర్ అయిపోతున్నాడు. ఆ మూలన వేప చెట్టు కింద చిన్న రాతి బొమ్మను పెట్టుకుంటానంటున్నాడు. అది మన డిపార్ట్మెంట్కి మంచిదే. మనసు పెట్టి ఆలోచించమంటాను. యూనియన్ నాయకుని సిఫార్సు అధికారిని ఆలోచనలో పారేస్తూ ఉంది. ఏముంది సారు, విజయవాడ బస్టాండ్ ప్రాంగణంలో వినాయకుడి బొమ్మను పెట్టుకోలేదా? చిత్తూరు స్టేషన్లో ఏడుకొండలవాడి బొమ్మను పెట్టి పూజించుకోవడం లేదా? అటువైపు వైజాగ్ని తీసుకోండి, ఓ మూల సాయిబాబా ఉన్నాడు. ఇది జనాల సెంటిమెంటు సారు. యూనియన్ నాయకుడు విషయాన్ని పొడిగిస్తూనే ఉన్నాడు. దేవుడంటే మనకేం అభ్యంతరం ఉండదు కబీరు. ఇరుకు రోడ్ల పక్కన పెడితే ట్రాఫిక్ సమస్యలు పెరుగుతాయని. మీ ఇష్టం సారు. ముసలయ్య మావోడు మంచిగా చాలామంది అధికారులు అడిగి చూసినాడు, ఎవరూ ఒప్పుకున్నది లేదు. ఆయన గారు 6 నెలల్లో రిటైర్ కాబోతున్నాడు. విగ్రహం పెట్టాలని ఎప్పటి నుండో ఆరాటపడుతున్నాడు. మీ వల్ల అవుతుందని అనుకుంటున్నాను. లేకపోతే పై అధికారుల దగ్గర పర్మిషన్ తెచ్చుకుంటాం. కబీర్ మాటల్లోని నాయకత్వ పటిమ అధికారికి అర్థమవుతూనే ఉంది. వీళ్ళు ఓ పట్టాను వినే రకం కాదు. అధికారి వాళ్ళ మాటల్ని వినక తప్పడం లేదు, దిగిరాక తప్పడం లేదు. బస్టాండ్ ప్రాంగణానికి ఆ వైపున ఓ మూల వేప చెట్టు క్రిందన చిన్నపాటి రాతి విగ్రహం పెట్టగా అట్టహాసం ఏమీ లేకుండానే ఆవిష్కరింపబడిపోయింది. ఆ ఆవిష్కరణ కూడా ముఖ్య అధికారి దంపతుల చేతి మీదుగా జరగడం ఆయన గారికి అమితమైన ఆనందాన్ని పంచి ఇస్తోంది. ఇక ముసలయ్య అయితే అలవికాని ఆనందంతో తాదాత్మ్యం చెందుతున్నాడు. రోజూ ధూపం వేస్తున్నాడు, దీపాన్ని వెలిగిస్తున్నాడు, నైవేద్యం తెచ్చి పెడుతున్నాడు. క్రమంగా పండగలప్పుడు నలుగురు వచ్చి చేరడంతో సందడి అగుపిస్తూ ఉంది. వీరమాంబ తల్లి పేరుతో వెలిసిన రాయి క్రమంగా ప్రాచుర్యం పొందుతోంది. ఇప్పుడు చిన్న చిన్న భజనలు, బుల్లి బుల్లి ఉత్సవాలు, మధ్యలో భక్తులు ఉభయాలు, ఆనక తీర్థప్రసాదాలు, చిన్నపాటి ఆధ్యాత్మిక శోభతో కొన్ని గజాల చిన్న స్థలం పవిత్రతను సంతరించుకుంటూనే ఉంది. ఆ మధ్యన ప్రతిష్ఠ చేసిన పై అధికారి భార్యకు తీవ్రమైన సుస్థి చేసిందట. చాలా కలత చెందినాడట. నా భార్య ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆవిడ మామూలు మనిషి అయితే 1000 కొబ్బరికాయలు తెప్పించి కొడతాను, ఆనక 1000 మందికి నీ సన్నిధిలో అన్న సమారాధన చేస్తాను అని మొక్కుకున్నాడట. ఆ తల్లి దీవెనో యాదృచ్ఛికమో తెలియదు గాని అధికారి గారి భార్య అనతి కాలంలోనే మామూలు మనిషి అయిపోయింది. మొక్కిన మొక్కులు నెరవేర్చుకోవడమే కాదు, తల్లికి గొప్ప మకర తోరణాన్ని చేయించి సమర్పించుకున్నాడు. ఇక యూనియన్ నాయకుడు కొడుకు ఉద్యోగం కోసమని మొక్కుకున్నాడు. అక్కడా దేవత కరుణించేసింది. అతగాడికి వచ్చిన మంచి ఉద్యోగంలో చేరిపోయినాడు. మొక్కుల్ని భక్తి శ్రద్ధలతో తీర్చేసుకున్నాడు. ప్రజలలో ఈ సెంటిమెంట్ బాగా ప్రబలిపోతూ ఉంది. విగ్రహం పుణ్యమా అంటూ అక్కడ రోడ్డు కూడలిలో ట్రాఫిక్ జట్లు వేయిపోతూ ఉంది. కానీ అది ప్రజలకు, ప్రభుత్వ యంత్రాంగానికి ఇప్పుడు పెద్ద సమస్యగా అనిపించడం లేదు. క్రమంగా అమ్మవారికి జాతర జరపాలని 10 మంది ఊరిలోని యువకులు ముందుకొచ్చారు. దీనితో ఊర్లో ఇప్పుడు కొత్త ఉత్సాహం నెలకొంది.
ఎవరికి తోచినట్లు వారు ముడుపులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారికి నవరాత్రుల పేరిట సేవలు విస్తృతమవుతున్నాయి. తలపెట్టిన ప్రతి కార్యక్రమం వైభవంగా జరుగుతోంది. జరిగిన ప్రతి కార్యక్రమం వైభవంగా జరుగుతోంది. జరుగుతున్న ప్రతి ఉత్సవం వ్యాపారానికి తెరతీస్తూ ఉంది. రాతిని ప్రతిష్ఠించిన ముసలయ్య దానిని అమ్మవారిగా చేసి తాను కాలగర్భంలో కలిసిపోయాడు. రాయి ఓ గొప్ప దేవతగా మారిన క్రమాన అమ్మ తాలూకు ప్రభ దివ్యమై ఊరూరా కొనియాడబడుతోంది. కోరిన కోర్కెలను తీర్చే వీరమాంబ తల్లివి నీవంటూ అనేక ప్రాంతాల ప్రజలు తరలివస్తున్నారు. కొంతమంది విషయాన్ని తీసుకుపోతూ ఉన్నారు. మీడియా తన వంతు బాధ్యతను తాను నిర్వర్తిస్తూ ఉంది. మాధ్యమాలలో సైతం ప్రచారం సముచితంగా కొనసాగుతోంది. భక్తుల తాకిడి క్రమంగా ఊపందుకుంటోంది. ఆ ప్రాంతంలోని దుకాణాల వారి వ్యాపారం దివ్యంగా ఉంది. 3 పువ్వులు 6 కాయలుగా వెలుగొందుతోంది. చెప్పాలంటే ఇంతకాలం బస్టాండ్ కూడలి అని పిలిచిన ప్రజలు ఇప్పుడు ఆ ప్రాంతాన్ని వీరమాంబ కోవెల బజారు అని పిలుస్తున్నారు. క్రమేణా ఆధారిత సేవలు అందరికీ అందుబాటులోకి వస్తున్నాయి. నిర్వహణకు ఆలయ కమిటీ ఏర్పాటైపోయింది. ఊరిలో పేరు మోసిన బడాబడా వేత్తలందరూ ఆలయ కమిటీలో చేరడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. వ్యాపారాలు విస్తృతమవుతున్నాయి. ఆ క్రమంలో అక్కడ శాశ్వత ప్రాతిపదికన ఆలయం నిర్మించడానికి తీర్మానం జరిగిపోయింది. కొన్ని సంవత్సరాలలోనే అమ్మవారి దివ్యప్రభ అమాంతంగా పెరిగిపోతూ ఉంది. టీవీలలోనూ పేపర్లలోనూ వీరమాంబ తల్లి దివ్య చరిత్రకు, మహిమలకు గొప్ప ప్రాచుర్యం కల్పిస్తూ ఉన్నారు. వాటి తాలూకు పుస్తకాలు ముద్రింపబడి ప్రజలలో ఆధ్యాత్మిక చింతనను రగిలిస్తూ ఉన్నాయి. ఆ క్రమంలోనే చనిపోయిన ముసలయ్య ఓ గొప్ప దైవాంశ సంభూతునిగా కొత్త అవతారం ఎత్తుతున్నాడు. ఆయనగారే తల్లిని ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చినట్టు కొత్త కొత్త పురాణాలు పుట్టుకొస్తున్నాయి. క్రమంగా ఆలయ ఆదాయం పెరగడంతో ముసలయ్య నిలువెత్తు పాలరాతి విగ్రహంలో కొలువుదీరి ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే గుడిలో కొలువుతీరిన అమ్మవారితో సమానంగా బంట్రోతు ముసలయ్య కూడా కొనియాడబడుతున్నాడు. బస్టాండ్ ప్రాంగణంలోనూ బయట ప్రాంతంలోనూ భక్తుల తాకిడి కారణంగా ట్రాఫిక్ సమస్యలు జటిలమైపోతున్నాయి. కానీ అది ఊరికి గాని గుడి కమిటీకి గాని పెద్ద సమస్యగా అనిపించడం లేదు. కాలం కరుగుతున్న కొద్దీ మనిషిలోని వ్యాపార పోకడ వీరమాంబ దివ్య పోకడల్ని ఆకాశానికి ఎత్తుతూనే ఉంది. ట్రాఫిక్ సమస్యలు మరీ తీవ్రమైపోతున్న క్రమంలో ఆలయ కమిటీ ఈ నిర్ణయం తీసుకోవడం పెద్దగా ఎవరికీ ఆశ్చర్యాన్ని కలిగించడం లేదు. దేవాలయాన్ని ఆనుకునున్న బస్టాండ్ను, ఆవల వైపునున్న కార్ల స్టాండును, ఈవల వైపున్న ఆటో స్టాండును భక్తజనుల ఆధ్యాత్మిక వికాసాన్ని, మనోభావాలను పరిగణనలోకి తీసుకుని అక్కడి నుండి తొలగించి వేరే ప్రాంతానికి మార్చడం ద్వారా ఆ ప్రాంతం పురోభివృద్ధి నిమిత్తం ఆలయ నిర్వహణ కమిటీకి స్వాధీనం చేయవలసిందిగా చేసిన తీర్మానాన్ని ప్రభుత్వానికి అందజేస్తున్నారు. ఈ నిర్ణయం ఇప్పుడు ఊరి ప్రజలకు ఎంతో సమున్నతంగానూ సముచితంగానూ అనిపిస్తూ ఉన్నది.
మీరింతవరకు నడిబొడ్డు నిజం కథ విన్నారు. రచన శ్రీ వడలి రాధాకృష్ణ, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ వైరాగ్యం ప్రభాకర్ కరీంనగర్ వారి కథల పోటీలో బహుమతి పొందింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.